నా కార్తీక సమోమాసః అని ఆర్యోక్తి. కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసం ఇంకొకటి లేదు. అనుష్ఠానం రీత్యా కానీ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి చాలా తేలికైనటువంటి పద్ధతుల్లో మనకి కార్యక్రమాన్ని ప్రోధి చేసి పెట్టినటువంటి పరమ పవిత్రమైనటువంటి మాసము కార్తీక మాసం. ఇందులో మనకి శుక్లపక్ష పాడ్యమి నుండి ప్రారంభం. ఇవాళ మీకు నేను ఆ తిథులలో ప్రత్యేకమైన తిథులు, విశేషమైనటువంటి ఆరాధన జరిగేటటువంటి తిథుల గురించి ప్రస్తావన చేస్తాను అని మనవి చేశాను. పాడ్యమి నాడు చేయవలసినటువంటి పని అంటే కార్తీక మాసం ప్రారంభం కాగానే శుక్లపక్ష పాడ్యమి నాడు గోపూజతో ప్రారంభం చెయ్యాలి. ఆ రోజున గోపూజ చెయ్యాలి. గోవు పశువు కాదు, గోవు జంతువు కాదు. శాస్త్ర దృష్టి యందు గోవు సాక్షాత్ పరదేవతా స్వరూపం. అందుకే గోపూజ చేసిన, గోవుకి షోడశోపచారములను సమర్పించిన అది సాక్షాత్తుగా పరదేవతకే చేసినట్టు. పరదేవతకి పూజ చేయడము అంటే మీరు మనసుతో భగవతి ముందు నిలబడగలిగినటువంటి ధృతిని పొందగలిగితే, అటువంటి మానసికమైన దారుఢ్యాన్ని పొందగలిగితే అమ్మవారి యందు మనసు నిలబెట్టి ఉపాసన చేయడం సాధ్యం. కానీ అమ్మవారికే ప్రత్యక్షంగా పూజ చెయ్యాలి అనుకున్న నాడు చాలా తేలిక మార్గం ఏది అంటే గోపూజ. పైగా పరమేశ్వరుడిచ్చినటువంటి గొప్ప వరం గోపూజ. ఎందుచేత అంటే అన్ని వర్ణముల వారు కూడా పరదేవతని పూజ చెయ్యడానికి సమానమైనటువంటి అధికారములు పొంది ఉండేది గోపూజ యందు. పరిణితి కలవారు, పరిణితి లేనివారు, పిల్లలు, పెద్దలు అందరూ గోపూజ చేయవచ్చు. గోవు అసలు నిజానికి బ్రహ్మగారి సృష్టిలోని ప్రాణి కాదు. అందుచేతనే గోవు యొక్క శరీరాన్ని ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆవహించి ఉంటారు. కార్తీక మాస ప్రారంభము అంటే నిజానికి గోపూజతో ప్రారంభం చెయ్యాలి. గోపూజ అంటే మనకి సాధారణంగా ఉండే అలవాటు ఏమిటంటే ఆ గోవుని అన్ని రకాలుగాను సిద్ధం చేసిన తరువాత వెళ్ళి మంత్రంతో పూజ చేస్తారు. కానీ అలా కాదు. నిజానికి శ్రద్ధాభక్తులతో గోపూజ చెయ్యడము అంటే దంపతులిద్దరూ కలిసి చక్కగా గోపూజకి ముందరే, అది ధేను పూజ అయితే మరీ మంచిది, ఆవు దూడకి చేస్తే ఇంకా మంచిది. ఆ ఆవుని చక్కటి జలాలతోటి తడిపి దానికి స్నానం చేయించాలి. స్నానం చేయించి ఆ నీటినంతటినీ ప్లోత వస్త్రంతో, చక్కటి పొడి బట్టతో దాని శరీరాన్ని ఒత్తాలి. ఒత్తి మంగళప్రదమైనటువంటి స్వరూపమును పొందేటట్టుగా అలంకారమును చెయ్యాలి. తనంత తానుగా మంగళప్రదమే గోవు, కానీ ఇంకా మీకు తృప్తి కలగడం కోసం అంత అందమైన అలంకారం చెయ్యగలగాలి.
ఒక్కొక్క చోట మీరు చూస్తూ ఉంటారు, గోవు యొక్క వెన్నుపూసలుంటాయి. ఆ వీపు మీద ఉన్నటువంటి వెన్నుపాము పర్యంతము మూడు వేళ్ల వెడల్పున పసుపు రాస్తారు. రాసి దాని సంధిబంధములంతటా కూడా పసుపు అలంకారం చేస్తారు. చేసి ఆ ముఖమునందు చక్కగా పెద్ద బొట్టు పెట్టి పూజ మాత్రం గోవు యొక్క పృష్ఠభాగమునకి. ఎందుకంటే లక్ష్మీదేవి ఉండేటటువంటి ఐదు స్థానములలో ఒకటి గోపృష్ఠము. ఐదు ఐదు స్థానములున్నాయి లక్ష్మీదేవి ఉండేవి. ఏనుగు యొక్క తల, అలాగే మారేడు బిల్వము యొక్క వెనక తట్టు, తామర పువ్వు, అలాగే స్త్రీ పాపట తీసుకునేటటువంటి ప్రారంభ స్థానము, అందుకే అక్కడ బొట్టు పెట్టుకుంటారు. ఐదవది గోవు యొక్క వెనక తట్టు. ఆ గోవు వెనక తట్టులో లక్ష్మీదేవి కూర్చుని ఉంటుంది. అందుకే గోపృష్ఠమునకు పూజ చేస్తే అది సాక్షాత్తు భగవతికి అందుతుంది. పైగా గోపూజ చేయడం చేత వెంటనే భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుతాడు. అందరు దేవతలకి పితృదేవతలతో కలిపి పూజ చేసినటువంటి ఫలితాన్ని పొందడానికి తేలిక మార్గం ఏది అంటే గోపూజ చేయడమే. అందుకే కార్తీక శుక్ల పాడ్యమి గోపూజతో ప్రారంభం చెయ్యండి అని శాస్త్రం. ఆ రోజు పాడ్యమి రోజు తెల్లవారుజామున, నిన్నటి రోజున నేను మీతో మనవి చేశాను, స్నానమునకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది కార్తీక మాసంలోనని. చక్కగా స్నానం చేసి గోవుకి అలంకారం చేసి ధేను సహితమైనటువంటి గోవుకి పూజ చెయ్యగలిగితే ఇంకా బాగుంటుంది. అసలు యథార్థమైనటువంటి పరిపూర్ణమైనటువంటి గోపూజ యందు గోవు యొక్క అవయవములతో పాటుగా పాలు, పెరుగు, నెయ్యి ఇటువంటి పదార్థాల్ని కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టి పాత్రలలో వాటికి కూడా పూజ చేస్తారు. గోపూజ సమగ్రంగా చేసినట్లయితే దేవతలందరికీ కలిపి పూజ చేసి ప్రారంభం చేసినట్టే. దాని చేత ఉత్తర క్షణంలో పరదేవత యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, కార్తీక మాసము వ్రతము, నక్త వ్రతం. అది ఒక వ్రతము పరిపూర్ణం కావాలి అంటే కాలము ప్రతిబంధకంగా నిలబడుతుంది, అదే రాక్షస స్వరూపమవుతుంది. అంత తేలికగా మిమ్మల్ని ఆ వ్రతం పూర్తి చేయించి అంత గొప్ప ఫలితం మీకు కట్టబెట్టబడేటట్టుగా అంత తేలిగ్గా అనుగ్రహం కుదరదు. జీవుని యొక్క పాపములే వ్రతమునకు ప్రతిబంధకంగా నిలబడతాయి. ఈ ప్రతిబంధకములను తొలగతోయగలిగినది ఎవరు అంటే అమ్మవారే. పరదేవతానుగ్రహంతోటే వాటిని గట్టెక్కవలసి ఉంటుంది. అందుకే అమ్మవారి పూజ తప్పకుండా చెయ్యాలి. అమ్మవారి అనుగ్రహాన్ని తొందరగా పొందాలి అంటే చాలా తేలికగా అమ్మవారి అనుగ్రహం పొందడానికి యోగ్యమైనటువంటి పూజ, చాతుర్వర్ణములకు సమానమైన పూజ గోపూజ.
ఆ పూజ చేసుకోవడం ఎంతో మంచిది. అసలు నిజానికి ప్రతిరోజు గోవుకి ప్రదక్షిణం చేయడం, గోసేవ చేయడం కన్నా గొప్ప ఆ పని ఇంకొకటి ఉండదు. పితృదేవతలు కూడా సంతోషిస్తారు. ఒక గరుకు స్తంభం తీసుకెళ్లి ఎవరైనా గోశాలలో వేస్తే దానికి గంగడోలుకి దురద ఎక్కువ. కానీ గోవుకుండే ఇబ్బంది ఏమిటంటే దాని తోక, దా తోక యొక్క పుచ్చము ఆ గంగడోలుకి రుద్దుకోవడానికి పనికిరాదు, తోక అందదు. దానికి ఇంకొకలా ఆ గంగడోల్ని రుద్దుకునేటటువంటి అవకాశం ఉండదు. అందుకే గోశాలలో ఎవరు గరుక స్తంభం వేస్తారో వాళ్ళ పితృదేవతలు ఉత్తమగతులు పొందుతారు అని చెప్తున్నాయి శాస్త్రాలు. అవి గరుకు స్తంభం దగ్గరికి వెళ్ళి తమ గంగడోలు రుద్దుకుంటాయి. గోవు తృప్తి పొందిన ఉత్తర క్షణంలో పితృదేవతలు ఉత్తమ లోకాలు పొందుతారు. పితృదేవతలు ఉత్తమ లోకాలు పొందేటట్టుగా ఏదైనా క్రియ చెయ్యడము అంటే అంత తేలికైన విషయం కాదు. కానీ గోవు విషయంలో గోశాలయందు ఒక్క గరుకు స్తంభం వేస్తే చాలు, పితృదేవతలు కూడా ఉత్తమగతులు పొందుతారు. అంటే గోపూజ యొక్క గొప్పతనం ఏమిటో, గోవు యొక్క గొప్పతనం ఏమిటో మీరు దాన్ని తెలుసుకునేటటువంటి ప్రయత్నం చెయ్యాలి. అందుకే అన్ని పీఠముల యందు కూడా గోపూజ తప్పకుండా జరుగుతుంది. మూడు పూజలు తప్పకుండా చేస్తారు: అశ్వపూజ, గజపూజ, గోపూజ. కానీ అశ్వపూజ పశుపూజ, గజపూజ పశుపూజ, గోపూజ పరదేవతా పూజ. గోపూజ మాత్రం పశువుకు చేసిన పూజ కాదు. గోవు సాక్షాత్ మహాలక్ష్మి. ఎక్కడ గోవు తిరుగుతుందో, ఎక్కడ గోవు కట్టబడుతుందో ఆ ప్రదేశం కన్నా పవిత్రమైన ప్రదేశం లోకంలో ఇంకొకటి ఉండదు. లోకంలో రెండే రెండు పరమ పవిత్రమైన ప్రదేశములు అని పిలుస్తారు, గోష్ఠము అని. ఒకటి, గోవులు ఎక్కడ కట్టబడి ఉంటాయో, ఎప్పుడూ గోవులు కట్టబడి గోవులు తిరుగుతూ ఉండేటటువంటి భూమి ఏదుంటుందో అది పరమ పవిత్రమైనటువంటి భూమి. అది యజ్ఞయాగాది క్రతువులకో, హోమములకో, పురాణం పారాయణ చేసుకోవడానికి, లేకపోతే చక్కగా గురు శిష్యులు కూర్చుని పాఠం నేర్చుకోవడానికి అంతకన్నా యోగ్యమైన భూమి.